Pushpa director Sukumar భార్య Tabitha Sukumar నిర్మాతగా మారి సినిమాలు నిర్మిస్తూ ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరితో ఎంతో మంచి రిలేషన్ను మెయిన్ చేస్తూ ఉంటుందనే సంగతి తెలిసిందే. తబిత ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ను షేర్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు తాజాగా Tabitha Sukumar మే నెల హైలైట్స్ను పోస్ట్ చేసింది. అందులో తబిత తన లైఫ్లో చాలా సింపుల్గా ఉంటుందని అర్థమైపోయింది. తబిత షేర్ చేసిన ఈ ఫోటోకు పెద్దగా ఫిల్టర్లు కానీ క్యాప్షన్లు కానీ ఏమీ లేవు. అయినప్పటికీ ఆమె షేర్ చేసిన స్టోరీ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే తబిత షేర్ చేసిన ఫోటోల్లో ఒక ఫోటో మాత్రం చాలా హైలైట్గా నిలుస్తూ అందరినీ ఎట్రాక్ట్ చేస్తోంది. ఆ ఫోటో మరెవరిదో కాదు, తన భర్త సుకుమార్ది. సుకుమార్, తబిత ఇద్దరూ కలిసి బైక్ రైడ్కు వెళ్లి అక్కడ రోడ్డు పక్కనే ఓ చిన్న tea break తీసుకుని లైఫ్ను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ఫోటో ఒకటి ఇప్పుడు అందరినీ తెగ ఆకర్షిస్తోంది. ఒక స్టార్ డైరెక్టర్ అయుండి సుకుమార్ ఇలా బైక్పై చాలా నార్మల్గా భార్యతో బయటకు వెళ్లడం, రోడ్డు పక్కన ఆగి టీ తాగడం లాంటి సంఘటనలు ఫిల్మ్ ఇండస్ట్రీలోని వ్యక్తుల నుంచి చాలా తక్కువగా చూస్తుంటాం. అలాంటిది సుకుమార్ తన ఫ్యామిలీకి టైం కేటాయించి ఇలా బయటకు వెళ్లడం అందరి చూపుని తమ వైపు తిప్పుకునేలా చేస్తోంది. ఈ ఫోటోతో పాటు ఆ పోస్ట్లో మరికొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోల్లో తబిత తన లేట్ నైట్ సిటీ లైట్స్ మరియు నమ్రత శిరోద్కర్, బాలీవుడ్ నటుడు ఇషాన్ ఖట్టర్ లాంటి సెలబ్రిటీలతో కలిసి దిగిన స్నాప్స్ను కూడా పోస్ట్ చేసింది. ఇవన్నీ చూస్తుంటే సుకుమార్ భార్య తబిత మే నెల ఎంతో అద్భుతంగా గడిచిందని అర్థమవుతుంది. తబిత గతేడాది మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమాను నిర్మించిన సంగతి తెలిసిందే.